Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మ్యాంగో చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డలు ఎత్తుకోండి. మ్యాంగో ఒకటి కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర బాగా ఫ్రై చేసుకోండి. దాన్ని ఇప్పుడు పౌడర్లా చేసి పెట్టుకోండి ఉప్పు వేసి. ఈ మ్యాంగోస్ని కచ్చా పచ్చాగా మిక్సీ కొట్టి పెట్టుకోండి, అట్లాగే చూపించినాం కదండి ఆ విధంగా అండి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరగమాత పెట్టుకోవాలండి. దాంట్లో పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకోండి. దాంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేయండి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు పొడి, కొంచెం ఇంగువ పొడి అండి. ఇవన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత మనం మిక్సీ కొట్టుకున్నాం కదా, ఆ కచ్చా పచ్చాగా కొట్టుకోవాలండి మ్యాంగోని. ఆ తురుమంతా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోండి. బాగా మగ్గాలండి. కొంచెంసేపు మూత పెట్టేస్తే చూసారు కదా బాగా మగ్గింది. అంతే అండి, మనకు మ్యాంగో చట్నీ రెడీ అండి. లాస్ట్లో దించే ముందు నేను కొంచెం మెంతిపిండి, ఆవపిండి వేసానండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.